హాయ్, నమస్తే అందరికీ. సో ఇవాల్టి టాపిక్ వచ్చి ట్రాన్స్ఫర్స్. సో మే మంత్లో సచివాలయ సిబ్బందికి బదిలీలు అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఆ వీడియో టాపిక్ గురించి చూద్దాం. అండ్ బిఫోర్ ఈ టాపిక్తో పాటు ఈ వీడియోలో కవర్ అయ్యే టాపిక్స్ వచ్చి ట్రాన్స్ఫర్స్ ఎప్పుడు ఉంటాయి, రేషనలైజేషన్ ప్రాసెస్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, అండ్ ప్రతి ఒక్క డిస్టిక్కి ఒక ఫైల్ అయితే కమ్యూనికేట్ అయింది సెక్రటరీ స్టాఫ్కి సంబంధించి రేషనలైజేషన్ ప్రాసెస్లో ఎస్ are no అని చెప్పి. సో నో అనే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అండ్ ట్రాన్స్ఫర్స్ ఎవరెవరికి ఉంటాయి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. So before going to see all those topics, first will see about the rationalization. Already ఈ రేషనలైజేషన్ గురించి ప్రీవియస్గా వీడియో అయితే చేస్తున్నాను, బట్ దానికి ఇక్కడ బ్రీఫ్ చేస్తాను. సో స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా ఫంక్షనరీస్ని అయితే 3 కేటగిరీస్గా చేశారు. జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ అని, స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్ అని, ఆస్పిరేషనల్ ఫంక్షనరీస్ అని చెప్పి కేటగిరైజ్ అయితే చేశారు. అండ్ అలాగే కేటగిరీ ఏలో ఏ విధంగా తీసుకోవడం జరిగింది అంటే 2500 కన్నా పాపులేషన్ అంటే వాళ్ళని కేటగిరీ ఏ సెక్రటేరియట్ గాను, అండ్ కేటగిరీ బిని ఏ విధంగా సెక్రటేరియట్గా కేటగిరైజ్ చేశారు అంటే పాపులేషన్ 2501 నుంచి 3500 ఉంటే వాళ్ళని కేటగిరీ బి సెక్రటేరియట్ గాను, కేటగిరీ సి సెక్రటేరియట్లో మనకు 3500 కన్నా పాపులేషన్ ఎక్కువ ఉన్నారు అంటే వాళ్ళని కేటగిరీ సి సెక్రటేరియట్ గాను కేటగిరైజ్ అయితే చేశారు. అండ్ కేటగిరీ ఏలో 6 మెంబర్స్ స్టాఫ్ ఉంటారు, కేటగిరీ బిలో 7 మెంబర్స్ స్టాఫ్ ఉంటారు, కేటగిరీ సిలో 8 మెంబర్స్ స్టాఫ్ అయితే ఉంటారు. అండ్ ఇక్కడ ఎవరు ఆస్పిరేషనల్ ఫంక్షనరీస్ అంటే ఎవరో ఒక ఫంక్షనరీ అంటే any one of the functionaries among all the secretariat staff, ఎవరికైతే టెక్నికల్ నాలెడ్జ్, టెక్నికల్ స్కిల్స్ ఉండి వాళ్ళకు టెక్నాలజీస్ పైన నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళని ఆస్పిరేషనల్ ఫంక్షనరీగా అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఎక్కడైనా సెక్రటరీ స్టాఫ్ రేషనలైజ్ అయిన తర్వాత సర్ప్లస్ ఉంటే వాళ్ళని అదర్ డిపార్ట్మెంట్స్లోకి తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ పంచాయత్ సెక్రటరీ వార్డ్ అడ్మిన్ హెడ్గా ఉంటారు. ఫైనల్గా మండల్ లెవెల్లో అయితే ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ GSWS office అనేది ఉంటుంది. సెక్రటరేట్ అనేది ఒక హబ్గా అయితే ఏర్పాటు అవబోతోంది. అండ్ నెక్స్ట్ మనం ఆల్రెడీ చూసాం. సో బిలో 2500 ఉంటే 6 మెంబర్స్ ఫంక్షనరీస్ అని చెప్పి, 2500 to 3500 అంటే 7 మెంబర్స్ అని, 3500 కన్నా ఎక్కువ ఉంటే 8 మెంబర్స్ ఫంక్షనరీస్ అయితే పాపులేషన్ బేస్ చేసుకొని కేటగిరీస్ అయితే చేశారు స్టాఫ్ని. అండ్ ఈ జనరల్ పర్పస్ ఫంక్షనరీస్లో సో బిలో 2500 పాపులేషన్కి ఇద్దరు మాత్రమే ఉంటారు. అదే 2500 to 3500 అయితే 3, 3500 కన్నా ఎక్కువ ఉంటే 4 మెంబర్స్ ఫంక్షనరీస్ ఉంటారు. సో ఇక్కడ మనం జనరల్ పర్పస్ ఫంక్షనరీస్గా ఎవరు ఉంటారు అంటే Panchayat secretary, DA, welfare, మహిళా పోలీస్ ఉంటారు. అండ్ అదే అర్బన్లో అయితే వాళ్ళ యొక్క కౌంటర్ పార్ట్స్ ఉంటారు. అండ్ స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్గా ఎవరు యాక్ట్ అవబోతున్నారు అంటే VRO, ANM, survey assistant, engineering assistant, agri horti sericulture assistant, veterinary or fisheries assistant, energy assistant. And అర్బన్లో same their counterparts. And aspirational functionaries ఎవరనేది మనం ఆల్రెడీ చెప్పాం. One among the functionaries to be positioned will be designated as aspirational functionaries in the VSWS. And category ఏలో 2 మెంబర్స్, 4 మెంబర్స్ ఎవరంటే కేటగిరీలో ఏలో ఉంటే 2500 వరకు అప్ టు పాపులేషన్ దగ్గర అయితే పిఎస్ఆర్డిఏ ఉంటారు, వెల్ఫేర్ are మహిళా పోలీస్ ఉంటారు. అర్బన్లో same their counterparts. And category below panchayat secretary, DA, welfare or మహిళా పోలీస్ ఉంటారు. కేటగిరీ సిలో అయితే నలుగురు ఆల్ డిజిగ్నేషన్స్ ఉంటారు. పంచాయత్ సెక్రటరీ కావచ్చు, డిజిటల్ అసిస్టెంట్ కావచ్చు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కావచ్చు, మహిళా పోలీస్ కావచ్చు. సో ఈ 4 డెసిగ్నేషన్స్ వీళ్ళు ఉంటారు. అండ్ స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్ 4 ఉంటారు. టోటల్ 8 మెంబర్స్ అనమాట. సో ఈ విధంగా సెక్రటరీ స్టాఫ్ను అయితే కేటగిరీస్ అయితే చేశారు. సో అండ్ నెక్స్ట్ మేలో సచివాలయ ఉద్యోగుల యొక్క బదిలీలు. అవును, ట్రాన్స్ఫర్స్ అయితే ఫస్ట్ రేషనలైజేషన్ అయిన తర్వాత కంప్లీట్గా ట్రాన్స్ఫర్స్ చేస్తారు. వన్స్ రేషనలైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి. సో ట్రాన్స్ఫర్స్ ఎప్పుడు ఉంటాయి అంటే మే సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ఉంటాయి. మే సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ఉంటాయి. ఎందుకు అప్పుడు అంటే ఫస్ట్ రేషనలైజేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వాలి. రేషనలైజేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటికల్లా కంప్లీట్ అవుతుంది అంటే ఏప్రిల్ 30, 2025, అంటే ఈ మంత్ లాస్ట్కి కానీ లేదా మే ఫస్ట్ వీక్ కానీ ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. అంటే ఇప్పటి వరకు మనకు ప్రాసెస్ కంప్లీట్ అయింది జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ని మాత్రమే. సో వాళ్ళతో పాటు స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్ని రేషనలైజ్ చేయాలి. అండ్ అదేవిధంగా రిమైనింగ్ అదర్ డిజిగ్నేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ రేషనలైజేషన్ చేయాలి. ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాతే ట్రాన్స్ఫర్స్ అనేటివి ఉంటాయి. సో ఇంకోటి థర్డ్ క్వశ్చన్ చెప్పాను. లిస్ట్లో డిస్ట్రిక్ట్కి షేర్ అయినటువంటి పీడిఎఫ్లో నో అని చెప్పి కొంతమంది డిజిగ్నేషన్స్కి ఉంది. అంటే ఏంటి అంటే సపోజ్ నో అన్న వాళ్ళని ఏం చేస్తారు ఇప్పుడు? సో వాళ్ళ యొక్క సీనియారిటీ ర్యాంక్ని బేస్ చేసుకొని వాళ్ళని పిలుస్తారు. కౌన్సిలింగ్కి పిలిచి వాళ్ళకి ఎక్కడ ఆప్ట్ చేసుకుంటారు, ఎక్కడ వర్క్ చేయాలనుకుంటున్నారు అనేది తీసుకొని తరువాత వాళ్ళని అలాట్ చేయడం జరుగుతుంది. సో అలాగే స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్గా ఉన్న వాళ్ళని ఈ మంత్ ఎండింగ్కి లేదా మే ఫస్ట్ వీక్లో కల్లా కంప్లీట్గా రేషనలైజేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ next May second and third వీక్లో ట్రాన్స్ఫర్స్ అనేటివి ఉండబోతున్నాయి. అండ్ ఈ ట్రాన్స్ఫర్స్ ఎవరెవరికి ఉండొచ్చు అంటే ప్రీవియస్గా only with in district transfers జరిగాయి, కానీ ఇప్పుడు బోత్ ఉండొచ్చు, both inter district transfers and within district transfers. So ఈ విధంగా చూసుకున్నట్టయితే ఉద్యోగుల బదిలీలు జనాభా ఆధారంగా ఉద్యోగుల సంఖ్య కుదింపు అంటే ఆల్రెడీ ఇవాళ పేపర్ న్యూస్ అంటే ఇది. గ్రామ వార్డ్ సచివాలయాల ఉద్యోగుల బదిలీ ప్రక్రియ అయితే చేపట్టేందుకు ఆ శాఖ కసరత్తు చేస్తోంది. గ్రామ వార్డ్ సచివాలయాల్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సంఖ్యను తగ్గించి ఆయా సచివాలయాల పరిధిలో జనాభా సంఖ్యకు ఆధారంగా వాళ్ళని 6 నుంచి 8 మంది మాత్రమే ఉండేలా ప్రభుత్వం రేషనలైజేషన్ ప్రాసెస్ అనేది చేస్తోంది. ఇప్పటికే జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ యొక్క ట్రాన్స్ఫర్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్ని ఈ month ending or May first week కల్లా కంప్లీట్ చేసేసి ఆ నెక్స్ట్ రిమైనింగ్ వాళ్ళ యొక్క రేషనలైజేషన్ కానీ కంప్లీట్ చేసి ట్రాన్స్ఫర్స్ అనేటివి అన్ని డిజిగ్నేషన్స్కి ఉండబోతున్నాయి అని చెప్పి మనకు అయితే తెలిసింది. అండ్ ఇక్కడ వేటి న్యూస్లో చూసుకున్నట్టయితే ఇదే ఇన్ఫర్మేషన్ ఇక్కడ కానీ ఇచ్చారు. మేలో సచివాలయ ఉద్యోగుల యొక్క సచివాలయ సిబ్బంది యొక్క బదిలీలు. అవును, రేషనలైజేషన్ ప్రాసెస్లో ఇప్పటికే జనరల్ కేటగిరీ కంప్లీట్ అయింది. అండ్ మే మొదటి వారం నాటికి రిమైనింగ్ ఏవైతే డిజిగ్నేషన్స్ ఉన్నాయో వాళ్ళ యొక్క రేషనలైజేషన్ కంప్లీట్ అవుతుంది. ఆ next May second and third వీక్స్లో transfers అనేటివి చేపడతాం. సచివాలయ పరిధిలో జనాభా ఆధారంగా ఒక్కొక్క ఆఫీస్లో 6 to 8 members staff ఉండేలా చర్యలు తీసుకోబోతోంది. సో ఇదండి ఇవాళ యొక్క ట్రాన్స్ఫర్స్కి సంబంధించినటువంటి new update. Thank you. Thanks for watching. Please subscribe for more GSWS updates అండి. Thank you.